जनप्रिय प्रिया स्केल टू बी एच के फोर्टी फाइव लाख थ्री बी एच के सिक्सटी लाख मात्र में सितारा सैनिकपुरी पुरी। कलियाना, कलियाना ओह बोहो हाइट पे ना अपने कौन सा चीज़ पुन्तल ने? हाँ, पावर? हाँ, ओके। फर्स्ट ऑप्शन का हम क्या? आह सेकंड। कलियान पस्त। हाँ, सेकंड पावर। पावर फाइव सेक्सट।

చెప్పలేనను 1.9 ఆ రివీల్ చేస్తాదాం ఆ ఓకే ఓకే సోం చేసుకోలేనంటే ఏం చెప్పు ఏం చెప్పు హై చెప్తా ఓకే రివీల్ నవదీప్ గారి అనుకున్నా యా చూసో ఏ లా ఉంది హేలో ఉంది ఏంటంటే దీనికంద్ర భయపడతే ఇది నాగ్ భయపడతది రాక్ స్పిన్ ఆనసనాలే అంటే ఎలా అంటే ఇప్పుడు మొత్తం సెట్ మొత్తం వచ్చిన ఎంత కాస్ట్యూమ్ మేకప్ ఒక మేకప్ అవుతుంది ఒక మేకప్ అది నచ్చలేదు లేదు అంత కష్టపడి వేస్తారా సింపుల్గా మార్చు నచ్చలేదు

కొమంటారా ఇప్పుడు లేదు అనమాట ఎలిపోన అంట కొడి క్లాస్ కో కొడి క్లాస్ కోటా సూపర్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ నైస్ టాకింగ్ టు యు టాస్క్ విన్ అయినందుకు కచ్చితంగా ఇక్కడ గిఫ్ట్ లేకపోయినా కూడా మీకు మంచి ఓటింగ్ అయితే నేను ఇస్తా కచ్చితంగా థాంక్యూ థాంక్యూ సరే విజయనగరం హోటల్ లో నాకు ఏజ్ సర్ అక్కడండి కంటెస్టెంట్

ది మోటార్ సేమ్ ఒకలా ఉంటుంది. ఇది ఒకలా ఉంటుంది. సైలెంట్ గా ఉంటారంటే. ఆన్ కెమెరా కొంచెం సైలెంట్ అయ్యారు. ఆప్ కెమెరా రచ్చగా జరుగుతుంది. రెడీ. సూపర్బ్. థాంక్యూ. థాంక్యూ అ లొట్. యా డెఫినెట్. అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్. అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. ఫర్ మోర్ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ టు ది ఛానల్. కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్. సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్. సో సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ ైబ్ చేసుకున్న గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు ఐ ఐ డ్రీమ్ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ మార్నింగ్ తీసుకెట్ కొద్ది పడేస్తా సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంటే కదా మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారాండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అట్ టైగర్